Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
నమస్తేనా?
నమస్తే.
mime madhu అంటే ఈ ప్రొఫైల్ చాలా పెద్దది. అంటే చాలామందికి మీ గురించి తెలియకపోవచ్చు, కానీ మీ ప్రొఫైల్ చాలా, ఒక యాక్టింగ్ గురువుగా, ఒక నటుడిగా, ఒక ట్రైనర్గా అన్ని రకాలుగా మీ ప్రొఫైల్ చాలా పెద్దగా ఉంది. సో ఏంటన్నా, ఎలా ఉంది కెరీర్?
యాహ్! బావుంది. చక్కగా ఉంది. పని చేసుకుంటూ పోవడమే. అవకాశాలు వస్తున్నాయి. If you are focusing on మీరు ఏదైతే పని చేస్తారో ఆ పనిలో ముందుకెళ్తూ పోతుంటే then అందంగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది.
ఓకే,
నా గురువు అనేవాడు అనమాట, పైసే కే బారే మే మత్ సోచో బేటా, కామ్ కే బారే మే సోచో.
Super.
So just I'm thinking about the work and doing that's it.
Okay, అంటే బలగంలో మీరు చేసిన క్యారెక్టర్ మొగిలి అనే క్యారెక్టరు ఇప్పటికీ అందరికీ గుండెల్లో అలా పెనవేసుకుపోయింది, అంటే పిండేసింది హృదయాల్ని ఆ క్యారెక్టర్ క్లైమాక్స్లో, ఎస్పెషల్లీ క్లైమాక్స్లో.
కాళ్ళ మీద పడి. అవును.
సో బలగం తర్వాత మీ ఏమన్నా మారిందా అన్న కెరీర్ కానీ ఏమన్నా?
సడన్గా డ్రాస్టిక్ చేంజెస్ ఏం రాలే. కానీ నేను బలగం చేశానని కూడా చాలామందికి తెలియదు.
అవును, మీరు
అంటే ఆ గడ్డము ఇవన్నీ because cinema చాలా గొప్ప పేరు తీసుకొచ్చింది అందరికీ. అందులో యాక్టర్గా నాకు అవకాశాలు రాలేదు. కానీ అంతకుముందు చేసినటువంటి సినిమా ఆకాశవాణి చూసి గాలి సంపత్ అండ్ బలగం సినిమా వచ్చింది. ఆ సినిమా ఫ్లో నడుస్తూ పోయింది.
ఓకే.
సో అప్పుడు చేస్తున్న టైంలో ఆ సినిమాని చూసిన వాళ్ళు ఇంకేమేం చేశారు, బలగం చేసింది మీరేనా అనుకుంటూ ఒక్కొక్కటి ఇప్పుడు యాడ్ అవుతున్నాయి.
ఓకే.
సో అందరూ మెల్లిమెల్లిగా అంటే కొంచెం కొంచెం ముందుకెళ్తుంది.
యాక్టింగ్ గురువుగా మీరు చాలామందికి ట్రైనింగ్ ఇచ్చారు. రీసెంట్గా కిరీటి జూనియర్ అనే సినిమా ద్వారా ఇంట్రొడ్యూస్ అయిన కిరీటికి కూడా మీరే ట్రైనింగ్ ఇచ్చినట్టు తెలిసింది యాక్టింగ్లో.
అవును అవును, నిజమే.
అది నిజమేనా అది?
21 days rigorous training ఇచ్చాను. అవును,
ఓకే.
మంచి మీ ఎలా యాక్ట్ చేశాడు అనిపించింది.
ఆయనకు యాక్టింగ్ పరంగా మంచి పేరు వచ్చింది. ఆ సినిమాలో ముఖ్యంగా డ్యాన్సులు, ఫైట్స్ల విషయంలో బాగా చేశారు. ఆయన ఒక మంచి ఇంట్రడక్షన్ సినిమా, అంటే ఒక హీరోకి లాంచింగ్కి మంచి సినిమా అనే ఒక పేరైతే వచ్చింది.
అవును.
అంటే ఎలా అంటే ఒక గోల్డెన్ స్పూన్తో పుట్టిన వ్యక్తి, అలాంటి వ్యక్తిని మీరు ట్రైన్ చేయటం మీకు టఫ్ అనిపించిందా?
అంటే ఇప్పుడు నేను మొదటిన భయపడ్డాను. అంటే నాకు ఒకరోజు ముందే తెలుసు. ట్రైనింగ్కి వెళ్ళే 1 మంత్ ముందు, 120 డేస్ ముందు నేను కలకత్తాలో ఉన్నాను. సాయి కుమార్ గారు నాకు ఫోన్ చేశారు. ఒక కుర్రాడు ఉన్నాడు, మంచి కుర్రాడు, ఇంట్రెస్ట్గా ఉన్నాడు, అతనికి నేను హెల్ప్ చేయాలి, నేర్పించాలి, వాళ్ళ మేనేజర్ నీతో మాట్లాడతారు. ఎవరు సార్ అంటే చెప్తారు, నీకు అన్నీ చెప్తారు అన్నాడు. <laughs> ఎవరు సార్? ఇప్పుడు మా గురుగారి దగ్గర కలకత్తాలో ఉన్నప్పుడు ఆయన ఫోన్ చేశాడు మేనేజర్, ఇలా మాట్లాడుతున్నాడు. ఎవరే అంటే సార్ బళ్ళార్లో ఉంటారు, ఒక ఎక్స్ మినిస్టర్ కొడుకు అన్నాడు. సరే పర్వాలేదు. సో when ఎప్పుడైతే మాట్లాడానో అతనితో చక్కగా అనిపించింది. మరి నేను హైదరాబాద్ రావడానికి కొంచెం టైం ఉంది, ఒక 10 days తర్వాత వస్తాను, అప్పుడు నేను కాల్ చేస్తాను, మనం కలుద్దాం, కలిసి మాట్లాడుకుందాం. Then హైదరాబాద్లో ఒక హోటల్లో కలిసాం, ఒక మీటింగ్ పాయింట్లో కలిసాం.
ఓకే.
చూస్తే ఓ మినిస్టర్ కొడుకు అంటున్నాడు, ఎక్స్ మినిస్టర్ కొడుకు అంటున్నాడు. చూస్తేనేమో ఒక వ్యక్తి వస్తున్నాడు, పైన ఒక హోటల్లో, స్టార్ హోటల్లో మీటింగ్. Then రాగానే పాదాబంధం చేసినాడు. యంగ్ కుర్రాడు, బాడీ చూస్తే స్టిఫ్గా టైట్గా ఉంది. Then మాట్లాడుతున్నాడు. ఆ వీడియో కాల్లో మాట్లాడేదే చూశాను. సార్ నాకు మైమ్ అంటే ఏంటి ఇవన్నీ చాలా ఉంది, నేను యూకేలో కొంచెం చదువుకుని వచ్చాను, బట్ నాకు ఒక కోర్స్ కావాలనుకుంటున్నాను, మీ పేరు రికమెండ్ చేసినారు, మీతో మాట్లాడాలని ఉంది, ఏదైతే మీతో ఫోన్లో మాట్లాడిందో కాకుండా అని జస్ట్ ఈ ప్రొలాంగ్డ్. బట్ అయ్యా మరి నువ్వు అంతగానో హీరో కావాలనుకుంటున్నావు, మీ ఫాదర్ ఏం చేస్తారు ఏంటంటే ex minister sir. He didn't really అసలు ఏం చెప్పలేదు మన బ్యాక్గ్రౌండ్ గురించి, ఏం చెప్పలేదు.
ఓకే. అంటే గాలి జనార్దన్ రెడ్డి గారు కొడుకని చెప్పలేదా? ఓకే.
సో పేరేం పేరు అంటే కిరీటి. ఓకే, ఏమైనా కోర్స్ చేసావా? లేదు సార్, జస్ట్ ఓన్లీ యూకే నుంచి ఇలా లండన్ థియేటర్లో ఓన్లీ ఫిలిం స్కూల్ చేశాను, బట్ నాకు అంత లేదు, మీరు చెప్పాలి నాకు, I'm the zero, I want to beginning basics చాలా ట్రై చేస్తున్నాను, బట్ I'm searching గురువు. సరే నా సిలబస్ చాలా టఫ్గా ఉంటుందా, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది, అంటే కష్టం ఉంటుంది, అయినా సరే ఇష్టంగా చేస్తాను, నేను కొడుతుంటానే తిడుతుంటాను అంటే నో ప్రాబ్లం సార్, నాకు అట్లనే కావాలి.
హ్మ్.
ఏదో అన్నిటికీ ఓకే అంటున్నావు. సార్ ఒక క్వశ్చన్, మైమ్ ద్వారా నాకు ఎమోషన్స్ ఇవన్నీ రావాలనుకుంటున్నాను, అంటే కన్నీళ్ళు చెప్పగానే కన్నీళ్ళు రావాలి, ఇవి వస్తాయా? ఏముంది వస్తుంది, ఎంతసేపు పెద్ద విషయం కాదు. సో మీరు గూస్ పాన్స్ తెప్పిస్తారట అది ఇదంటే I showed him చిన్న. Then he felt sir మనం ఎప్పుడు స్టార్ట్ చేస్తాం వర్క్షాప్? సో నువ్వు ఎప్పుడంటే అప్పుడే ఓ మంచి రోజు చూసుకొని అమ్మ నాన్నతో మాట్లాడు, మీ అమ్మ నాన్నతో మాట్లాడితే I will design for you, but అందరి మాదిరిగా ఓ ఇన్స్టిట్యూషన్ మాదిరిగా పలక మీద ఏదో బోర్డు ఇలా సిలబస్ ఉండదు, బట్ ప్రాక్టికల్ ఉంటుంది.
హ్మ్.
అంటే నేను దేనికైనా సిద్ధమే సార్. సో ఒక అని ఓకే అని అన్నాడు. చాలా చక్కగా అనిపించింది. ఓకే రైట్ అన్నా, ఒక కప్పు టీ ఏదో తాగాం, వెళ్ళిపోయాం, నా పని జరిగింది. ఒకరోజు ముందు ఆ సాయి కుమార్ గారు నాకు ఫోన్ చేసి, నేను ఇలా షూట్లో ఉన్నాను కలుద్దాము. సార్ వాళ్ళు ఏదో ఎల్లుండి షో పెట్టుకుంటున్నారు వెళ్దాం.
భరణి గారు ఉండే, నేను I never demand some any people, నాకు ఇంత డబ్బు ఇస్తేనే నేను చేస్తా అని నా గురువులు నాకు అలా ఎప్పుడు నేర్పించలే. నేను అదే పాలసీలో వెళ్తున్నాను. సో నేను డబ్బులు ఏం తీసుకోను sir, I coming only for మీరు చెప్పినారు, మీరు వెళ్ళేసి వస్తాను. నేను you have to some amount sir, మీరు చెప్పారు నేను వెళ్తాను అంతే. వాళ్ళు ఎవరో తెలుసా అని పక్కనే ఉన్న భరణి గారు అన్నారు అనమాట. అంటే ఎవరు గాలి అయితే నేను పోను సార్. ఏ సార్ బాగా డబ్బున్నోళ్ళు ఉన్న వాళ్ళకి ఏమంత ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది, మన ముందు యాక్ట్ చేస్తారేమో.
హ్మ్.
లేదు, is very dedicated, you go. Then I given a one condition. వాళ్ళ మేనేజర్తో చెప్పాను, they want to book a flight. నేను చెప్పాను, I'm coming by my car, నా కార్లో నేను వస్తాను, డీజిల్ ఖర్చులు మీరు ఇవ్వండి, నా అకామిడేషన్ మీ ఊరికి వస్తున్నాను కనుక మీరు ఇస్తారు, నా ఫుడ్ మీరు చూసుకుంటారు, అయినా నాది నేనే తింటాను.
హ్మ్. హ్మ్. ఓకే.
మీరు నాకు నచ్చలేదనుకోండి నేను వెళ్ళిపోతాను, నేను మీకు నచ్చలేదనుకో నేను వెళ్ళిపోతాను. సో నా కండిషన్ చెప్తాను, ఉదయం 4 గంటలకు మీరు లేవాలి ఉదయం.
హ్మ్.
సో అంటే సార్ నేను పడుకునేదే 2:30 3 అవుతుంది సార్, 4 గంటలకు ఎట్లా? అయితే నీ ఇష్టం అయ్యా, నేను వెనక్కి వెళ్తాను సార్, మెల్లిగా స్టార్ట్ చేద్దాం sir 5.
హ్మ్. హ్మ్.
Then he started with 5 o'clock, then he worked hard.
Okay. Okay.
So అట్లా మా జర్నీ 21 రోజులు జరిగింది.
మీ దగ్గర ట్రైనింగ్ అంటే మిలిటరీ ట్రైనింగ్‌లా ఉంటుందా?
<laughs>
అంటే ఉదయం 4 గంటలకు లేవటం అంటే
అంటే రీజన్ ఏంటి సార్ అంటే ప్రతిదానికి ఒక మీనింగ్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఉదయం లేసాం అనుకోండి, మనకు తెలుసు అది బ్రహ్మ ముహూర్తం, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండవు, only you will focus on yourself.
హ్మ్.
మీరు పొద్దున్నే లేవాలనుకోండి, రాత్రి తొందర పడుకోవాలి. రాత్రి తొందర పడుకోవాలంటే మీ డిన్నర్ తొందర కంప్లీట్ చేసుకోవాలి. సో ఒక సెటప్ కోసం మీరు రాత్రి మీరు ప్రిపేర్ అవుతారు.
ఓకే.
సో రేపటి పొద్దున కోసం మీరు పడుకున్నప్పుడు you will give your command, నేను రేపు పొద్దున్నే లేవాలి, I need to work for acting, ఇది నేర్చుకోవాలి. సో నీ బాడీ అండ్ మైండ్ ట్యూన్ అవుతుంది. సో అప్పుడు టీచర్కి ఈజీ అవుతుంది, అతనికి కూడా ఈజీ అవుతుంది నేర్చుకోవడానికి.
హ్మ్.
సో ఇది ఒక తన శరీరాన్ని సిద్ధం చేసేటువంటి ప్రక్రియ.
ఓకే.
అండ్ ట్యూన్, ఇప్పుడు మనం ఏ ఇన్స్ట్రుమెంట్ కానీ ట్యూన్ చేయకుండా వాయిస్తారా? సో ఒక నటుడిగా తయారు కావాలంటే అతని బాడీని ట్యూన్ చేయాలి.
హ్మ్.
బట్ యాక్టింగ్ నేర్చుకునేది బాడీ కాదు, internal training and external training, ఈ రెండింటిని సమన్వయం చేసేటువంటి ప్రక్రియ యాక్టింగ్ ట్రైనింగ్.
ఓకే. అంటే అతను ఒక రిచ్ ఫ్యామిలీ నుంచి వచ్చాడు. ఎక్స్ మినిస్టర్ కొడుకు. అంటే మీరు చెప్పినయన్ని చేస్తానని మీరు నమ్మారా అసలు?
నేను నమ్మలేదు.
ఆ!
బట్ ఎప్పుడైతే అతను బ్రేకప్ చేస్తాడో నేను వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉంటుంది ఎప్పుడైనా.
హ్మ్.
But he never broke up. And ఎందుకంటే అతని రోజు ఒక అతనికి ఏం వస్తే ఇది చేస్తే ఇది వస్తుంది. అతని బాడీ బాగా టైట్ ఉండేది because he did a exercise ముందు జరుగుతుంది.
హ్మ్.
అతనికి I shown in result, బాడీని ఫ్లెక్సిబిలిటీ చేయడం ఎట్లా, మసాజ్ అండ్ మజిల్ ఓపెన్ చేయడం ఎలా, అలైన్మెంట్ ఎలా చేయడం ఎలా, లోవర్ ఓపెన్ చేయడం ఎలా, upper neck, all joints as a శారీరక అభినయం అంటారు. సో బాడీ టోటల్గా ఓపెన్ చేయడం ఎలా, so that is a part ఉంటుంది యాక్టింగ్లో. సో అవన్నీ చేసిన తర్వాత అతను ఫీల్ అయ్యాడు, sir I can do middle split, I can do back and up. So అతను రేపు జిమ్నాస్టిక్ నేర్చుకోవాలంటే ఎలాంటి బాడీ అవసరం, అలాంటి బాడీని నేను తయారు చేసి పెట్టినాం.
Okay.
So that was, so అతనికి కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతూ పోయాయి అట్లా.
ఓకే. జనరల్‌గా ట్రైనింగ్ ఎలా ఉంటుంది మీది? కిరీటికి ఇచ్చిన ట్రైనింగ్ ఏంటి అసలు?
సో ఫస్ట్ అతనికి టఫ్ ట్రైనింగ్ అంటే నాకు తెలిసి అతని ఎక్స్ప్రెషన్ మార్నింగ్ లేవడం ఒకటి, రెండోది నాన్ వెజ్ మానేయడం చెప్పడం.
Okay.
So you have to be vegetarian. And sir ఎట్లా సార్, జిమ్ ట్రైనర్ ఉన్నాడు, we pay him a lot sir, వాళ్ళు వచ్చి బయట నుంచి వచ్చారు ఉన్నారు అని అంటే నేను అన్నాను, when you are creating work నేర్చుకుంటున్నప్పుడు body తొందరగా అలసిపోతుంది. మామూలుగా ఫిజికల్ ఎక్సర్సైజ్ చేస్తే శరీరం అలసిపోతుంది, అలసిపోతే మనసు కూడా అలసిపోతుంది. నీకు యాక్టింగ్ ట్రైన్ ఎక్కడ నడుస్తుంది? సో నీ దానివల్ల పనికిరాదు. సో ఫిజికల్ ట్రైన్ కూడా ఆపాలి. అతను మామూలుగా ఇవాళ రేపు ఏంటంటే హీరో అనగానే బాడీ కరెక్ట్గా ఉండాలి, gym 6 packs 8 packs and muscle ఇలా అని ఒక సోకాళ్ళు ఉంటారు. అది తొందరగా అర్థం చేసుకొని ట్రైనింగ్ ఆపేసినాడు.
హ్మ్.
Sir okay sir 21 days, but meat ఎందుకు సార్ వద్దన్నారు మా ఇంట్లో. బట్ I said మాంసం తింటే శరీరం గట్టి పడుతుంది, వెజిటేబుల్స్ తిన్నాం అనుకోండి ఫ్లెక్సిబిలిటీ ఈజీగా అవుతుంది.
హ్మ్.
Then 3-4 days తర్వాత తనకి తేడా తెలిసింది. సో నేనే పుషప్ చేసినప్పుడు అతని బాడీ వినడం చూసేసి తనకు అర్థమైంది, ఎస్ this is ఇది వర్క్ అవుతుంది, నేను కంటిన్యూ అవుతాను. సో అట్లా రిజల్ట్ చూపిస్తూ పోతున్న కొద్దీ అతనిలో ఉత్సాహం పెరిగింది. So that way he got a interest. Then అతని ఇంట్రెస్ట్ని పెరుగుతూ పోతుంటే నేను అతని యొక్క సిలబస్ పెంచుకుంటూ పోయాను.
ఓకే. అంటే మీరిచ్చిన ట్రైనింగ్‌లో అతను ఛాలెంజింగ్‌గా ఫీల్ అయినయి ఏంటి? అంటే దాన్ని చేయటం కొంచెం హార్డ్‌గానే అనిపించిందా ఆయనకు, లేకపోతే ఈజీగా చేసేసాడా ట్రైనింగ్‌ని?
Beginning any one it's a very tough ఉంటుంది. బట్ అతనికి నాకు తెలిసి ఏంటంటే కర్ణాటక అండ్ తెలంగాణ, తెలుగు బళ్ళారి బార్డర్ తెలుగు కొంచెం అటు ఇటుగా ఉండేది.
హ్మ్.
అది ప్రాపర్గా అతనికి ఏకసంతాగ్రహి మాదిరిగా ఉండేదండి.
హుహుహు.
చదవడం కంటే వినగానే డైలాగు ఇమీడియట్లీ ఒక 10 లైన్లైనా చెప్పగలుగుతాడు.
హుహుహు.
సో ఆ కెపాసిటీ ఉంది. So I observe that one. ఒక పెద్ద దుర్యోధనుడికి సంబంధించినటువంటి ఔరా ఈ రచనా చమత్కృతి ఏమి యోగాని ప్రకృతి, అది నోటికి వచ్చేసి పూర్తిగా.
హ్మ్. ఓకే.
సో అది సాయి కుమార్ గారికి ఒకసారి వినిపించారట. సో I felt ఎట్లా వచ్చే అంటే సార్ వినగానే, సో ఆ గ్రాస్పింగ్ పవర్ తనలో ఉంది, తను అనుకున్న సాధించగలుగుతాడు.
Okay.
So then I felt this is a workable material body. So నేను ఎంతకంటే అంత పుష్ చేస్తుంటే నాకు ఆన్సర్ వినబడేది. So I pushed him. So food and second thing is అతనికి కష్టం ఏముంటుందంటే డిఫరెంట్ డిఫరెంట్ అటిట్యూడ్స్ని గ్రాస్పింగ్ చేయడానికి కొంచెం టైం పట్టింది బిగినింగ్లో.
హ్మ్.
తర్వాత he pickup every one. So we use to go outside and అనేక మంది బాడీ లాంగ్వేజ్ని క్యారికేచర్ని కాపీ చేయడము అండ్ రీక్రియేట్ చేయడము. సో దాంట్లో తను I shown some techniques, then he picked up.
Okay.
So అది నాకు నచ్చిన విషయం. ఎందుకంటే గోల్డెన్ స్పూన్ మీరే అన్నారు కదా, ఉన్న వ్యక్తి బయట ఎలా కంఫర్ట్ ఫీల్ అవుతాడో లేదో అనుకున్నాను, కానీ బట్ ఆ టైంలో ఈ సబ్జెక్ట్ కోసం అన్నప్పుడు ఎంతకైనా వెళ్ళిపోయినాడు.
అవును. ఓకే. అంటే ఈ ట్రైనింగ్ మధ్యలో ఎప్పుడైనా తను డ్రాప్ అవుతున్నాడేమో, నా ట్రైనింగ్ తట్టుకోలేక వెళ్ళిపోతాడేమో అని అనిపించిందా ఎప్పుడన్నా?
లేదు లేదు లేదు, వెళ్ళిపోయేటట్టుగా నేనే ట్రై చేశాను.
<laughs> ఓకే. ఎందుకని?
I pushed him because మళ్ళీ అవకాశం రాదండి.
హ్మ్.
ఒక వ్యక్తికి ఒక ట్రైనింగ్ ఒక లెవెల్ పెరుగుతుంటే so we need to push him more more.
హ్మ్.
So ఇప్పుడు వెళ్ళిపోతాడు అని అనుకునేవాడిని.
హ్మ్.
సడన్గా మళ్ళా సార్ will try it అనేవాడు. ఫర్ ఎగ్జాంపుల్ బ్లైండ్ ఫోల్డ్ ఉండేది అతనిలో.
హ్మ్.
నేను గమనించింది ఏంటంటే అతనిలో చాలా ఎమోషనల్ మెమొరీ ఉండేది.
ఓకే.
ఫాదర్ని చూశాడు, అనేక ఆటుపోట్లను చూశాడు.
యెస్.
సో తను ఒక అద్భుతమైనటువంటి ఒక మళ్ళా ఇంకోటి ఒక మంచి ఉన్నత స్థితి లోపల తనను తాను ప్రూవ్ చేసుకోవాలి అనే ఒక పట్టుదల నాలో అతనిలో కనబడేది నాకు. సో అందులో భాగంగా బ్లైండ్ ఫోల్డ్లో ఉంటుంది ఒక చిన్న వెనక ఫోర్ట్ ఉండేది. ఆ ఫోర్ట్కి నువ్వు మరి without chappal can you achieve this one? పై దాకా, మొదటి గేట్ నుంచి పై దాకా నువ్వు ఎక్కగలుగుతావు. We won't support any one.
హ్మ్.
Then in beginning కొంచెం ట్రైనింగ్ ఉంటుంది దానికి, and he succeed. Then he got a confident. తను ఎవరి సపోర్ట్ లేకుండా 2 hours 2.5 hours టైంలో తను బ్లైండ్ ఫోల్డ్ కళ్ళ గంతలు కట్టుకొని
హ్మ్.
ఎక్కాడు. ముళ్ళు ఉంటాయి, రాళ్ళు ఉంటాయి, పైనుంచి పడితే కింద పడవచ్చు, దెబ్బలు తగులుతాయి.
హ్మ్.
అండ్ కళ్ళ కుచ్చుకొని రక్తం వచ్చింది, చిన్న చిన్న ఇరిటేట్ అయ్యాడు, ఆయన ఎక్కాడు.
హ్మ్. Okay.
So then after that when he achieved, sir I'm so thankful. So it's a different experience ఇస్తూ పోతుంటే స్టూడెంట్ చక్కగా వింటుంటే గురువులకి ఏముంటుంది, ఆనందం ఉంటుంది కదా.
Okay.
So that way explored.
Okay. మొన్న సెంథిల్ కుమార్ గారు కూడా మాట్లాడుతూ, జూనియర్ సినిమాకి కెమెరామెన్‌గా పనిచేసిన సెంథిల్ సినిమాటోగ్రఫీ ఇచ్చిన మాట్లాడుతూ, నా కెరీర్‌లో చాలామంది హీరోలను చూశాను గానీ, ఇంత హార్డ్ వర్క్, ఇంత డెడికేషన్ ఉన్న హీరోని చూడలేదని ఒక బిగ్గెస్ట్ కాంప్లిమెంట్ ఇచ్చాడు.
అవును.
నేను అడిగాను కూడా, అదేంటి సార్ మీరు ram charan గారితో చేశారు, ఎన్టీఆర్ గారితో చేశారు, Prabhas గారితో చేశారు, నెక్స్ట్ మన నితిన్‌తో గాని చాలామంది హీరోలతో వర్క్ చేశారు కదా! అంత బిగ్గెస్ట్ కాంప్లిమెంట్ ఇచ్చారని ఎందుకు ఇచ్చారు మీరు? అంటే అంత ఇంప్రెస్ చేశారా మిమ్మల్ని అంటే, ఆయన మంచి రీజన్ చెప్పాడు. డెఫినిట్‌గా చాలా కష్టపడ్డాడు. మామూలుగా అతనికి అవసరం లేదు అతనున్న పొజిషన్‌కి. కానీ చాలా కష్టపడ్డాడని చెప్పాడు నిజంగా.
మీకు ఈ మాటకి నేను ఎగ్జాంపుల్ చెప్తాను.
హ్మ్.
There is a భూమిలో పాతి పెడుతుంటాము, అంటే ఫియర్ పోగొట్టడానికి.
ఓకే. హ్మ్.
That's one yoga technique. But తల భాగం కూడా భూమి లోపల వెళ్ళిపోతుంది. సో బ్రీతింగ్కి, సో అతను మాట్లాడడానికి అవకాశం ఉండదు, శ్వాస తీసుకోవడానికి అవకాశం ఉండదు.
హుహు.
He want to do it and he done it.
oh!
And complete ఆ భూమిలో పాతి పెట్టేసేసి కంప్లీట్గా ఉంటుంది.
అంటే హెడ్ మొత్తం భూమిలో పాతిపెట్టేస్తారు. ఓకే.
సో అతని లోపల ఇంటర్నల్ పొటెన్షియల్ చేయడానికి అది ఒక గురు సమక్షంలో చేస్తారు.
Okay.
So then I said you want explore more, then I can show.
Okay.
ఇది అయిపోయిన తర్వాత there is a one another game. So నువ్వు ఎంతవరకు సహించగలుగుతావు, సహన శక్తి నీలో ఎంత ఉంది అని.
హ్మ్.
బాడీ లోపల అనేకమైన బ్లాకేజెస్ ఉంటాయి, వాటిని ఓపెన్ చేయడానికి ఇంకో టెక్నిక్ ఉంది, we used in Japan.
హ్మ్.
నువ్వు రెడీ అనంటే దేనికైనా రెడీ.
హ్మ్.
అంటే మేము ఒక నియర్లీ 500 kgs tomatoes తెప్పించినాం అన్నాడు పండు.
హ్మ్. హ్మ్.
ఆ టమాటోలు పెట్టేసేసుకొని వాళ్ళ పని వాళ్ళు మేము ఒక 10 మంది దాకా వచ్చేసి రౌండ్గా ఉండి, it will be completely normal dress, just only underwear and మామూలుగా విసిరి కొడుతుంటాం.
స్మాష్ చేసి కొడతాం.
Okay.
It hits like anything, దెబ్బ తగులుతుంది. But you should not talk much, it's not a torture.
Okay.
But once hit ఆ పార్ట్ ఓపెన్ అవుతుంది అనేటువంటి ఒక, అది ఒక స్టేజ్లో ఉన్న కుర్రాడికి ఇచ్చేటువంటి ట్రైనింగ్.
ఓకే.
మరి నువ్వు ఓకేనా అంటే, sir I want explore this.
హ్మ్.
అతని పని వాళ్ళు ఎవడు రాలే ముందుకు కొట్టడానికి. బట్ మేము ఎప్పుడైనా కొడుతుంటే ఆఫ్టర్ the exercise అన్ని మచ్చలు ఉన్నాయి ఎర్రగా కుర్రాడికి.
ఓకే. హ్మ్. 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 ఓకే.
వాళ్ళ అమ్మా నాన్న లేరు, ఇతను అప్ప చేసారు.
ఓకే. హ్మ్.
ఏరా ఓ కళ్ళ గంతలు అంటావు, భూమిలో పాతి పెట్టావంటావు, టమాటాలు కొట్టంటావు, ఏం జరుగుతుంది అసలు అని వాళ్ళు అడిగిన క్షణాలున్నాయి.
<laughs>
బట్ ఈ కుర్రాడు ఏం మాట్లాడకుండా, అమ్మా నేను వేరే లోకంలో ఉన్నాను, నాకు అత్యంత అద్భుతంగా ఉంది, మా గురుగారు చాలా అద్భుతంగా ఉన్నారు, is a mind blowing experience నాకు ఇస్తున్నారు అని అలా చెప్తూ వెళ్ళేవాడు.
హ్మ్. ఓకే.
సో వాళ్ళకు కూడా ఇంట్రెస్టింగ్ ఉండేది. ఆయా పని వాళ్ళు వీళ్ళందరినీ క్రాస్ అడుగుతుండేవాళ్ళు. ఒక్కొక్కనొక్క కొడుకు, ఏం చేస్తున్నారయ్యా, యాక్టింగ్ అంటే డైలాగులు ఏవో చెప్పి ఉంటారు కదా, ఇవేం ట్రైనింగు, మిలిటరీ ట్రైనింగా మీరు అన్నట్టుగానే, ఇది ఏంటి?
హ్మ్. <laughs>
కానీ వాళ్ళంతా సంతోషపడేది, మా వాడు పొద్దున్నే లేస్తున్నాడు, చక్కగా మాట్లాడుతున్నాడు, అతని తేజస్సు మారింది, చాలా మార్పు వచ్చింది, this is a great thing we are watching, observing and so thankful అన్నట్టుగా వాళ్ళు మాట్లాడుతుండేవాళ్ళు.
హ్మ్.
So that was its training period.
అంటే వాళ్ళు గూడా ఒక క్రమశిక్షణ లైఫ్‌కి అలవాటు పడటం చూసి ఆనందపడ్డారు తల్లిదండ్రులుగా.
<chuckles> అంటే వాళ్ళు డిసిప్లిన్ లైఫ్, అదో లైఫ్.
ఓకే.
బట్ సడన్గా యాక్టింగ్ is different, ట్రైనింగ్ ఇలా ఉంటుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు.
హ్మ్. అవును.
బట్ because ఇవాళ రేపుల్లో చాలా ఇన్స్టిట్యూషన్స్లో ఏమయ్యాయంటే, యాక్టింగ్ అనగానే ఒక ఫార్మేట్ ఉంటుంది, ఏదో డైలాగ్ చెప్పడము వీటికి బయట ఉంటుంది.
అవునవును.
But acting is coming from inside, not from the outside. లోపల నుంచి పుట్టుకొస్తుంది. లోపల నువ్వు సరిగా లేదనుకోండి, నువ్వు బయట ఏం చేయాలి, బయటకే వస్తుంది.
అవును.
సో that intensive course చేయించే వాళ్ళు, చేయాలనుకునే వాళ్ళు ఎవరు లేరండి, తక్కువ మంది ఉంటారు. So I getting a good student. మా గురువు ఎప్పుడు చెప్తుండేవాడు, గురువులు ఈజీగా దొరుకుతారట అండి. గురువులు మీరు తలుచుకుంటే, సంకల్పం ఉంటే నీకు ఈజీగా దొరుకుతారట. కానీ ఒక మంచి శిష్యుడు దొరకడం ఒక గురువు జీవితంలో చాలా కష్టం అట.
సూపర్.
సో ఎవరైనా హార్డ్ వర్క్ చేసే ఏ స్టూడెంట్ దొరికినా గురువుకు ఆనందమే ఉంటుంది.
హ్మ్. అవును. జనరల్‌గా అంటే ఇంత రిచ్ ఫ్యామిలీలో పుట్టిన అబ్బాయి ఇంత కష్టపడతాడని ఎవరికి తెలియదు. అంటే ఈరోజు మనం అతని గురించి ఇంతసేపు మాట్లాడుకుంటున్నాం అంటే డెఫినెట్గా మొన్న సినిమా చూసిన తర్వాత ప్రతి ఒక్కరు చెప్పింది ఏంటంటే హీరో బాగా చేశాడు, మంచి ఫైట్స్ చేశాడు, మంచి డ్యాన్స్ చేశాడు, బాగా యాక్టింగ్ చేశాడని ఒక అందరి దగ్గర నుంచి ఫస్ట్ అదే వచ్చింది, అప్రిషియేషన్ అనేది వచ్చింది.
అవును.
సో అతని హార్డ్ వర్క్కి రిజల్ట్ ఇదని అనిపిస్తుంది. మీ దగ్గర ఎంతైతే హార్డ్ వర్క్ చేశాడో, మీరు చెప్పింది ప్రతిదీ ఎలా చేశాడో దానివల్ల ఈరోజు రిజల్ట్ వచ్చింది అతనికి.
నేను గమనించింది ఇంకొకటి, I want add this one. Acting నుంచి యాక్రోబాటిక్స్ కావాల్సినటువంటి పుషప్కి ఒక బాడీని తయారు చేసి ఇచ్చాం. ఆ బాడీ నుంచి ఫైటింగ్ ఇంకొకతను, అతని షేప్ అప్కి ఇంకొకతను. So there are several persons made it him. అన్నిటికి తట్టుకున్నాడు ఆయన. ఇవి కావాలని అతని మనసులో గట్టిగా పట్టుకున్నాడు.
Okay.
So the base is acting.
Okay.
So చాలామంది ఏం చేస్తారంటే యాక్టింగ్ని వదిలేసి మిగతా అన్ని చూస్తారు, ఫైటు డాన్స్ ఇవన్నీ చూస్తారు. If you are a good dancer also, నీకు యాక్టింగ్ లేదనుకోండి డాన్స్ అందంగా ఉండదు.
అవును.
So you need to smile, you need to enjoy. In the dance also there is act.
Okay.
So అభినయం ఉండాలి కంపల్సరీ. సో మా బేస్ is acting. అది మర్చిపోయి అందరూ మిగతా ఫైట్స్ వచ్చు నాకు, యాక్రోబెటిక్స్ వచ్చు, గాల్లో తిరుగుతా అంటే కుదరదు.
Okay.
So తను అది నమ్మాడు. సో ఇక్కడి నుంచి ముందుకెళ్ళినాడు.
Okay.
So that is and especial అతను ఓన్లీ డైలాగ్స్ మీద వర్క్ చేయలేదు, అతని ఎమోషన్స్ మీద మైమ్ని బాగా అర్థం చేసుకున్నాడు ఆయన.
ఓకే. ఓకే.
సో నేను అన్నాడు, ఇదే నా ట్రైనింగ్ అయిపోయిన తర్వాత నీకు ఎక్కడైనా ఇంకొంచెం ట్రైనింగ్ వేరే గురువు దొరికిండు, please go ahead. Then he said, sir నాకు కావాల్సింది నాకు అనిపించింది దొరికింది, so thank you sir. That was is చేశారు. మీన్స్ ఒక విద్వత్తు ఏంటంటే ఒక మంచి స్టూడెంట్ వాడి లోపల ఒక బూస్ట్ ఒక చిన్నది ఇచ్చామనుకోండి, ఇంకా అది ఎప్పటికీ తను ఎక్స్ప్లోర్ చేసుకుంటూ వెళ్ళాలి.
Okay. Okay.
ఇంకా తర్వాత తన ప్రయాణం.
Okay.
Only we initiate to him, then he will enjoy. That's it.
As a గురువుగా ఆయన ఫస్ట్ సినిమాలో మీరు చూసి ఉంటారు కదా, ఫస్ట్ సినిమా junior Kireeti.